ప్రధాని మోడీ నేడు ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునః ప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. నలభై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేరున్నారు. అదేవిధంగా యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయలతో కేంద్ర ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. రోడ్డు, రైలు ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ఇక శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేస్తారు. ఇక కృష్ణా జిల్లాలోని నాగేలంకలో మిస్సైల్ టెస్ట్ రేంజ్కి శంకుస్థాపన, విశాఖలో యూనిటీ మాల్ నిర్మాణానికి శ్రీకారం చుడతారు. అదేవిధంగా అమరావతి ఖ్యాతి శాశ్వతంగా నిలిచేందుకు ఏ ఏ ఆకారంలో ప్రత్యేకంగా తయారు చేసిన పైలన్ను మోడీ ఆవిష్కరించనున్నారు. ప్రధాని మోడీ నేడు ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. నలభై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అదేవిధంగా యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయలతో కేంద్ర ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. రోడ్డు, రైలు ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ఇక శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేస్తారు. ఇక కృష్ణా జిల్లాలోని నాగేలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్కి శంకుస్థాపన, విశాఖలో యూనిటీ మాల్ నిర్మాణానికి శ్రీకారం చుడతారు. అదేవిధంగా అమరావతి ఖ్యాతి శాశ్వతంగా నిలిచేందుకు ఏ ఆకారంలో ప్రత్యేకంగా తయారు చేసిన ప్యాలెట్ను మోడీ ఆవిష్కరించనున్నారు. తెలుగు జాతికి ఒక నగరం ఉండాలని అమరావతి నిర్మాణం జరుగుతుందన్నారు సీఎం chandrababu. యువతీ యువకులకు ఉపాధి కోసం అమరావతి నిర్మాణం అన్నారు. సంపద పెంచి దాన్ని ప్రజలకు పంచిపెడతామన్నారు. పేదవాడిని గౌరవంగా చూడాలని ఈ కార్యక్రమం అన్నారు. రోజురోజుకు పిల్లల సంఖ్య తగ్గిపోతుందన్న chandrababu గతంలో తానే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హతగా ప్రకటించాలని చట్టం తెచ్చామన్నారు.
నలుగురు పిల్లలు వాళ్ళని సరిగా చూసుకుంటే భవిష్యత్తులో పదహైదు ఇంటూ నాలుగు అరవై వేల రూపాయలు ఇస్తాను తప్ప కోత ఉండదని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి కారణం కూడా ఒకటి ఉంది. చాలా మంది ఈ మధ్యకాలంలో పిల్లల్ని కనడం మానేస్తున్నారు. ఒకప్పుడు నేనే పిల్లల్ని కనద్దు తగ్గించమని చెప్పా. దానివల్ల ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది. చాలా దేశాలు జనాభా లేని పరిస్థితికి వస్తున్నాయి. మన దేశంలో కూడా ఆ పరిస్థితి వస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే ఇప్పుడు నేను మళ్ళా నేనే పిలిపిస్తున్నా, ఒకప్పుడు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు, తీసేశా. ఇప్పుడు చెప్తున్నా, ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే భవిష్యత్తులో పోటీ చేయడానికి అర్హత లేకుండా చట్టాన్ని తీసుకొస్తాం. ఎక్కువ మంది పిల్లలుంటే ఆ కుటుంబాల్ని గౌరవిస్తాం, ఆ పిల్లల్ని చదివిస్తాం, ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ఇది సమాజ హితం కోసం. అందుకని ముందు చూపుతో ఈ మాట మాట్లాడుతున్నాను. ఇంకో పక్క ఇద్దరు ఈ అమ్మాయికి నలుగురు పిల్లలు, వాళ్ళని సరిగా చూసుకుంటే భవిష్యత్తులో పదహైదు ఇంటూ నాలుగు అరవై వేల.
ప్రధాని మోడీపై ఏపీపీసీసీ చీఫ్ షర్మిల ఎక్స్లో తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈసారైనా అమరావతి నిర్మాణం జరుగుతుందా లేక మళ్లీ మట్టి మాత్రమేనా అంటూ షర్మిల ప్రశ్నించారు. పదేళ్ల క్రితం శంకుస్థాపన పేరుతో మట్టి తెచ్చి ప్రజల నోట్లు కొట్టారని, ఆశలపై నీళ్లు చల్లి వెళ్లారని ఆరోపించారు. ఇప్పుడు రాజధాని పునఃశంకుస్థాపన పేరుతో వస్తున్న మోడీకి గత హామీలను గుర్తు చేయడానికి ఈ అమరావతి మట్టిని బహుమతిగా పంపిస్తున్నామని షర్మిల తెలిపారు. ప్రధాని మోడీపై ఏపీపీసీసీ చీఫ్ షర్మిల ఎక్స్లో తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈసారైనా అమరావతి నిర్మాణం జరుగుతుందా లేక మళ్లీ మట్టి మాత్రమేనా అంటూ షర్మిల ప్రశ్నించారు. పదేళ్ల క్రితం శంకుస్థాపన పేరుతో మట్టి తెచ్చి ప్రజల నోట్లు కొట్టారని, ఆశలపై నీళ్లు చల్లి వెళ్లారని ఆరోపించారు. ఇప్పుడు రాజధాని పునఃశంకుస్థాపన పేరుతో వస్తున్న మోడీకి గత హామీలను గుర్తు చేయడానికి ఈ అమరావతి మట్టిని బహుమతిగా పంపిస్తున్నామని షర్మిల తెలిపారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి దుర్మార్గం ఎక్కువ రోజులు నిలబడదన్నారు. సమయం వచ్చినప్పుడు ప్రజలు ఫుట్బాల్లా తంతారన్నారు. జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తామన్నారు. రాత్రి తర్వాత పగలు, కష్టాల తర్వాత మంచి రోజులు వస్తాయన్నారు. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ chandrababu మనుషులకు రూపాయికే ఎకరం ఇస్తున్నారన్నారు.
ఇస్తుంది. అసలు రాజకీయాలు అన్నది ఒకవైపున మనల్ని చూసినప్పుడు రాజకీయాలు అటువైపున కనిపిస్తాయి. ఈ పన్నెండు నెలలు chandrababu నాయుడు రాజకీయాలు చూసినప్పుడు రాజకీయాలు ఇటువైపున కనిపిస్తాయి. ఇద్దరి మధ్య తేడా అంత ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. మన రాజకీయ జీవితం అంతా కూడా, మన ప్రస్థానం అంతా కూడా ఎప్పుడూ కూడా ప్రజలు మనకు అధికారం ఇస్తేనే మనం తీసుకున్నాం. దొడ్డిదారిన వెన్నుపోట్లతోనూ మోసాలు చేసి ఏ రోజు కూడా మనం రాజకీయాలు చేయలేదు. మరోవైపున chandrababu నాయుడు చూస్తే ఆయన ప్రస్థానం అంతా కూడా స్టార్టింగ్ స్టార్టింగే వెన్నుపోట్లతోనే స్టార్టింగ్. ఆ తర్వాత అధికారం కోసం ప్రజలను ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఎప్పుడూ ఆయన జీవితం అంతా కూడా ప్రజలను కూడా వెన్నుపోట్లు పొడుస్తూనే ఆయన రాజకీయాలు సాగిస్తూ వచ్చాడు. మన రాజకీయాలకు chandrababu రాజకీయాలకు మధ్య తేడా ఈ పన్నెండు నెలలు ఆయన పాలన చూస్తే.
తెలంగాణలో కులగణన చేసి చూపించామన్నారు cmrevanth reddy. ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామన్నారు. కులగణనపై కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో రాహుల్ విజయం సాధించారని చెప్పారు. కులగణన కోసం కేంద్ర మంత్రులతో కమిటీ వేయాలన్నారు. బీసీలకు న్యాయం జరగాలన్నదే తమ లక్ష్యమన్నారు రేవంత్. ఆర్టీసీ కార్మికులు సమ్మెను విరమించుకోవాలని cmrevanth reddy విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ క్రమంగా లాభాల బాట పడుతుందన్నారు. సమ్మె వల్ల రాష్ట్రానికి నష్టం వాటిల్లుతుంది అన్నారు.
గాంధీ గారి సూచనలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కులగణనను విజయవంతంగా ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా ప్రతిపక్షాలను, అదేవిధంగా అందులో భాగస్వాములను, అదేవిధంగా ప్రజా హక్కుల సంఘాలను అందరిని కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించి ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా ఈ వివరాలన్నింటిని కూడా సేకరించి ఈ రోజు దేశానికే ఆదర్శంగా నిలబడ్డాం. అసెంబ్లీలో తీర్మానం చేసినాం, రెండు తీర్మానాలు చేసినాం. ఒకటి, జనగణనలో కులగణన కేంద్ర ప్రభుత్వం తక్షణమే చేపట్టాలి. కుల సంఘాల మద్దతు జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వం మీద పార్లమెంట్ జరిగేటప్పుడు ఒత్తిడి తీసుకురావడానికి రోజంతా ధర్నా చేసినాం. జాతీయ స్థాయిలో ఉన్న రాజకీయ పార్టీలు దాదాపుగా పదహారు పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణంగా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రధానమంత్రి గారిని నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు, ఎప్పటిలోగా జనగణన కులగణన చేర్చి పూర్తి చేస్తారో మీరు తేదీలను నిర్ణయించండి. అదేవిధంగా ఇది అమలు చేసే క్రమంలో మీరు తీసుకోబోయే నిర్ణయాలు, అమలు చేసే ముందు వచ్చే సవాళ్లను, సమస్యల్ని ఏ విధంగా అధిగమించదలుచుకున్నారో మీరు అన్ని రాజకీయ పక్షాలతో చర్చించండి. ఇది సీక్రెట్ డాక్యుమెంట్ కాదు, ఇది ఎనీ పొలిటికల్ పార్టీ రెస్పాన్సిబిలిటీ కాదు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత. ఎందుకోసం చేస్తున్నా అనే దానికంటే దీనివల్ల ప్రజల ప్రయోజనం ఏందో చూడాల్సిందే.
ఆ ఎన్నికల ముందు వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టినాం కాబట్టి, ప్రజలు కూడా తిప్పికొట్టి రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు, రాజ్యాంగాన్ని మార్చలేదు. వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్లు వచ్చినుంటే ఈ పాటికి దేశంలో రిజర్వేషన్లు రద్దు అయ్యేటివి, రాజ్యాంగం రూపురేఖలు మారిపోయేది, ఈ రోజు కులగణన కూడా జరుగుండేది కాదు. మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు ప్రణాళికల కోసం మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ చేతుల్నే పెడతా, బ్యాంకులకు కట్టే బ్యాంకులకు కట్టుండి, నా ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు వాళ్ళకి ఇండ్రి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇయ్యండి, మిగతాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుండ్రి. తెలంగాణ గొప్పగా పరిపాలించిన అన్నాడు. పదేళ్ళలో అన్నాడు మొదటి తారీఖు నా జీతాలు ఇచ్చిండు. ఆ సోదరులారా, ప్రభుత్వ ఉద్యోగస్తులను గుండె మీద చేసుకొని చెప్పమనుండ్రి. మీరు సమ్మె సమ్మె పోటు ఏమన్నా ఇచ్చిండ్రంటే ఇది రాష్ట్రానికి నష్టం సోదరులారా. లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. మూడేళ్ల కట్టుడు కూలుడు సరిపోయింది. మనం ఇల్లు కట్టుకుంటే కూడా యాభై ఏళ్ళు ఉంటుంది. పేదోళ్ళు ఊర్లలో కట్టుకునే గుడిసె కూడా ఓ పదేళ్ళు ఉంటుంది. లక్ష కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వ కట్టిన కాళేశ్వరం మూడేళ్లకే కుప్ప కూలిపోయింది. ఇట్లా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినవో ఆనమాళ్ళు దొరకకుండా పోయినాయి. పది సంవత్సరాల ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. పోనీ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుతోనే ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి జరిగిందా మీరు ఆలోచన చేయండి. ఆయన యాభై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్ పెట్టిండు. బొగ్గు సరఫరా చేసిన సింగరేణికి ఇరవై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిండు. అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు అందించిన విద్యుత్తు శాఖకు దాదాపుగా ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిండు. ఇట్లా ఇంకొక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వివిధ సంస్థలకు బకాయిలు పెట్టిండు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ కులగణన చేయలేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కులగణనకు మొదటి నుంచి కాంగ్రెస్ వ్యతిరేకమే అన్నారు. మోదీని కులం పేరుతో దూషించిన చరిత్ర కాంగ్రెస్దే అన్నారు. కేంద్రం నిర్ణయం తర్వాత ప్రతిపక్షాల నాటకాల్ని అని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లో కాంగ్రెస్ ఎన్నో కుట్రలు చేసిందన్నారు.
లేక ఎన్డీఏ ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి ప్రస్ఫుటం చేయడం జరిగింది. ఉపాధి, విద్యలో అసమానతలు తగ్గేలా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ యొక్క కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఏ సామాజిక వర్గానికి వెనుకబడి ఉన్నారు, ఏ సామాజిక వర్గానికి ఏ రకమైనటువంటి కేటాయింపులు చేయాలనేటువంటి విషయం కూడా కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. సమర్థవంతంగా అమలు చేయడానికి.
ఆహారాన్ని అందించే నేల తల్లికి జబ్బు చేసింది. అంటూ రోగంలా అది అందరికీ వ్యాపిస్తుంది కూడా. అందుకే పౌష్టికాహారం తీసుకుంటున్న వారిలోనూ పలు రకాల వ్యాధులు కనిపిస్తున్నాయి. భూమిలో కలిసిన రసాయన విషాలు మెల్లగా ఒంటిలోకి చేరుతున్నాయి. హైబ్రిడ్ పంటలు మనిషి శరీరాన్ని డొల్ల చేస్తున్నాయి. జబ్బు చేసిన నేల తల్లికి వైద్యం చేసి దేశీయ వంగడాలను పండించకపోతే ఏం చేసినా వ్యాధుల నుంచి రక్షణ దొరకదు. దీనికి ఒకటే పరిష్కారం, ప్రకృతి వ్యవసాయం. నేల సారాన్ని పెంచడానికి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే పంటలను పండించేందుకు ప్రకృతితో ముడిపడిన వ్యవసాయాన్ని చేయడానికి కొంతమంది రైతులు ముందుకు వస్తున్నారు. అలాంటి ఒక ఆదర్శ రైతు కథను ఇప్పుడు చూద్దాం.
ఈ నేల నీరు ప్రతిదీ కాలుష్యమవుతున్న ఈ రోజుల్లో పాత విధానంలో పూర్తి ప్రకృతి వ్యవసాయంలో పంటలను పండిస్తూ ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గోగుల రాధాకృష్ణయ్య వ్యవసాయ క్షేత్రంలో మనమున్నాం. అసలు ఆయన ఏ విధానాలను పాటిస్తున్నారు, ఏ ఏ పంటలను పండిస్తున్నారు, భావి తరాలకు పాతరకపు వంగడాలను మేలుజాతి నాటు విత్తనాలను అందించాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్న గోగుల రాధాకృష్ణయ్య విజయగాథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వరి మన దేశపు ప్రధాన పంట. ఎక్కువ మంది రైతులు ఎక్కువ విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పండిస్తున్న వరి ధాన్యంలో పిప్పి తప్ప ఏమీ లేదంటున్నారు శాస్త్రవేత్తలు. దానికి తోడు ఆ పంటను పండించడం కోసం వాడిన రసాయన ఎరువుల ప్రభావం ఆ పంటలను తింటున్న వారిపై భారీగా పడుతుందంటున్నారు. అయితే పూర్వకాలంలో వరికి పుట్టినిల్లు అయిన భారతదేశంలో అద్భుతమైన వరి వంగడాలు పండించేవారు. ఇప్పుడు అన్నం తింటే అనారోగ్యం వస్తుందన్నంత భయానక పరిస్థితి కలగడానికి కారణం పాత వంగడాలను కోల్పోవడమే. పాత వంగడాల ప్రాముఖ్యతను తెలుసుకున్న ఓ రైతు వాటిని పండించి భావితరాలకు అందిస్తున్నారు. కడప జిల్లా బద్వేలు మండలం అబ్బుసాహెబ్పేటకు చెందిన రాధాకృష్ణయ్య ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. వరిలో పాత వంగడాలు అయిన నవారా, పుంగారు, రక్తశాలి, బహు, రూపీ, కాలబట్టు, కూచి పటాలియా, కులకర్ లాంటి ఏడు రకాల పాత వరి వంగడాలను తనకున్న నాలుగు ఎకరాల వ్యవసాయ పొలంలో పండిస్తున్నారు. తాను పండిస్తున్న వరి వంగడాలను భావితరాలకు విత్తనం రూపంలో అందిస్తున్నారు రాధాకృష్ణయ్య.
నాలుగెకరాల వ్యవసాయ క్షేత్రంలో ఏడు రకాల దేశీయ వరి వంగడాలను పండిస్తూ ఎంతో మంది రైతులకు విత్తనాల రూపంలో అందిస్తున్నారు రాధాకృష్ణయ్య. అంతేకాకుండా ఇదే వ్యవసాయ క్షేత్రంలో పూర్తి ప్రకృతి సేద్యం విధానంలో కరివేపాకు, వేరుశనగ లాంటి పంటలు పండిస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా చేసి రిటైర్డ్ అయిన తర్వాత ప్రకృతి వ్యవసాయంలో ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు రాధాకృష్ణయ్య. ప్రకృతి వ్యవసాయ విధానంలో మొదటిసారి పంటను సాగు చేసినప్పుడు రాధాకృష్ణను చూసి ఆ ఊరి జనమే నవ్వుకున్నారు. ఉద్యోగిగా దండిగా డబ్బులు సంపాదించి ఇప్పుడు వ్యవసాయంలో ఇలా తగిలేస్తున్నాడంటూ మాట్లాడిన వారు ఉన్నారు. తర్వాత కాలంలో ఆయన పండించిన పంటకు, ఆయన పాటించిన విధానాలకు ఎంతటి విలువ ఉందో తెలుసుకున్న ఊరి ప్రజలు వీలైనంతలో వారు కూడా ఆ విధానాలను అవలంబించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వడ్లు మొలకెత్తడం చూసాం, కానీ బియ్యం కూడా మొలకెత్తుతాయంటే ఎక్కడైనా చూసారా? కానీ మన దేశీయ వరి వంగడమైన నవారా రకం బియ్యం మొలకెత్తుతాయి. షుగర్ ఎక్కువైతే అన్నం మానేయమని చెప్తారు డాక్టర్లు. కానీ నవారా రైస్ తింటే షుగర్ తగ్గుతుంది. ఇక పుంగారు, రక్తశాలి రకాల బియ్యం తింటే మహిళల్లో గర్భం రక్షించడంతో పాటు నార్మల్ డెలివరీ కావడానికి దోహదపడతాయి. ఇంతటి ఔషధ గుణాలను కలిగిన దేశవాళీ వరి వంగడాలను కాదని హైబ్రిడ్ వరి రకాలను పండించడం ద్వారా అనేక అనారోగ్య సమస్యలు వస్తాయంటున్నారు. వరిని విత్తడం నుంచి ధాన్యం సేకరించేంత వరకు ఎలాంటి యంత్రాలను వాడకుండా పూర్తిగా సంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు రాధాకృష్ణయ్య. కూలీల సాయంతోనే ధాన్యాన్ని సేకరిస్తున్నారు. అలా సేకరించిన ధాన్యాన్ని విత్తనంగా ఆన్లైన్ మార్కెట్లో అమ్ముకొని మంచి లాభాలను గడిస్తున్నారు.
ఆధునిక యంత్రాలను ఉపయోగించడం ద్వారా వ్యవసాయంలో పెట్టుబడి ఖర్చు తక్కువ అవ్వచ్చు, కానీ పండించినటువంటి పంటలో క్వాలిటీ దెబ్బతింటుందని ప్రగాఢంగా నమ్మే వ్యక్తి గోగుల రాధాకృష్ణయ్య. అందుకే దేశీయ వంగడాలను పండిస్తున్నటువంటి ఆయన వాటిని ప్రాసెస్ చేసే విధానాన్ని కూడా పూర్తిగా పాత పద్ధతినే ఫాలో అవుతూ మన వెనుక కనిపిస్తున్నటువంటి పూర్తి కూలీల ద్వారానే వాటిని వరి నుంచి వడ్లను సేకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ప్రకృతి వ్యవసాయంతో చాలా ప్రయోజనాలున్న ప్రకృతి వ్యవసాయం వైపు రావడానికి కొంతమంది రైతులు ఇంకా ఆలోచిస్తున్నారు. అందుకు పెట్టుబడి యొక్క కావడమే కారణంగా కనిపిస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో రసాయనిక ఎరువుల ఖర్చు తగ్గినప్పటికీ పంటను పండించే క్రమంలో కూలీల ఖర్చు అధికంగా ఉంటుంది. దిగుబడి కూడా హైబ్రిడ్ వంగడాల కంటే కొంచెం తక్కువగానే ఉంటుంది. అయితే దానికి తగిన విధంగా ప్రకృతి వ్యవసాయ పంటలకు మార్కెట్లో డిమాండ్ను ఏర్పరచుకోగలిగితే అది రైతుకు లాభసాటి అవుతుంది.
వ్యవసాయంలో దిగుబడి తక్కువైనా భూమి సారవంతం కావాలా, ఆరోగ్యం బాగుంటుంది, పెట్టుబడి తగ్గుతుంది, ఖచ్చితంగా నేను చేయాలా అనే ఒక లక్ష్యం పెట్టుకొని సార్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా దిగుబడి మనకు పెట్టుబడి తగ్గుతుంది, కానీ దిగుబడి కూడా వారికి సమానమవుతుంది. కెమికల్లో వాడినప్పటికీ కెమికల్లో వాడడం వల్ల ఏంటంటే భూమి నిస్సారమవుతుంది, వానపాములు చనిపోతున్నాయి, పెట్టుబడి పెరుగుతుంది. దాంతో పండిన ఆహార ధాన్యాలు కానీ ఏదైనా తిన్న యెడల మనకు విషమాది తయారై రోగాలు వస్తున్నాయి. కానీ ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయంలో పండించాలా, భూమి సారవంతం కావాలా, ఇతర రైతులకు కూడా ఈ పండిన ఉత్పత్తులను కూడా మనం రైతులకు చేరవేయాలా, ప్రతి ఒక్కరు కూడా మా నా మాదిరి చేసుకోవాలనే ఉద్దేశంతో సార్ మొదలు పెట్టడం జరిగింది.
ప్రకృతి వ్యవసాయంతో భూమి కూడా సారవంతమవుతుంది. ఇదివరకు కాలంలో దేశీయ ఆవు పేడ, మూత్రం, సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసేవారు. అప్పుడు భూమిలో పోషకాలు బాగుండేవి. అయితే రసాయన ఎరువుల వాడకంతో భూమిలో పోషక విలువలు తగ్గిపోయాయి. దీంతో దిగుబడులు తగ్గి రైతులకు నష్టం వస్తుంది. ప్రస్తుతం రైతులు పండించిన ధాన్యాన్ని దళారులు కమ్మేసి కొత్త విత్తనాలను కనుక్కొచ్చి వేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంలో రైతులు పండించిన ధాన్యాన్ని విత్తనాలుగా వాడుకోవచ్చు. మన వంగడాలను మనమే అభివృద్ధి చేసుకోవచ్చు.
పూర్వం మన వాళ్ళు ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఆకులు, అలుములు, దేశీయ ఆవు పేడ, ఆవు మూత్రము ఇవి ఉపయోగించే వ్యవసాయం ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు. మనం ఏమైందంటే హరిత విప్లవం అని, ఆధునిక వ్యవసాయం అని మనము యూరియా, ఫాస్ఫేట్, డిఏపి ఇవి చల్లి భూమిని నిస్సారం చేసినాం. నిస్సారం చేసి భూమిలో పోషక విలువలు లేకుండా చేయడం వలన మనకు దిగుబడులు రాకపోవడము, రైతులకు నష్టం జరగడము ఈ విధంగా జరుగుతూ ఉంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన వాళ్ళు వరి పంట పెట్టాను అనుకుందాం. ఈ వరి పంట పెట్టినప్పుడు ఇదే విత్తనాన్ని మళ్ళా మనం వెత్తి పెట్టుకొని మన విత్తనం మనమే వేసుకొని పంట దిగుబడి బాగా తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది.
ఆరోగ్యానికి ఇప్పుడిప్పుడే సమాజం అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో అనారోగ్యానికి కలుషిత ఆహారమే కారణమని గుర్తిస్తున్నారు. ఏది పడితే అది తిని తర్వాత ఆసుపత్రులకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టుకునే కంటే ధర కాస్త ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ రసాయన ఎరువులు వాడకుండా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన పంటలను కొని తినడానికి సిద్ధపడుతున్నారు ప్రజలు. ఈ చైతన్యం ప్రజలు మరింత పెరిగితే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలకు మరింత డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్కు తగినట్టుగా ఉత్పత్తిని అందించాలంటే ఈ దేశీయ వరి వంగడాల విత్తనాలను ప్రతి రైతుకు అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఈ ప్రకృతి వ్యవసాయం వైపు రైతులు మళ్ళడానికి ప్రభుత్వాలు కూడా అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని అలవరుచుకొని నేటి నుంచి ముందుకెళితే రాబోయే కాలంలో కలుషితం లేని ఆహారాన్ని అందుకోవడానికి అందరికీ అవకాశం దొరుకుతుంది. వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.
Welcome back. అడవి తల్లిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న ఆదివాసీ గిరిజనులకు ఆ చెట్టు వారి పాలిట వరం. ఆదివాసుల ఆరాధ్య దైవం, ఆదివాసుల జీవన విధానం, వారి సాంస్కృతిక ఆర్థిక జీవనంలో అది అంతర్భాగం. ఈ చెట్టు పువ్వుతో వేసవిలో ఉపాధి పొందుతూ ఎందరికో మేలైన ఆరోగ్యాన్ని అందిస్తున్నారు ఆదివాసీలు. అసలు ఏంటి ఆ ఫ్లవర్, దాంతో సారా ఏంటి, పూజ ఏంటి, వాస్ట్ స్టోరీ.
ఇప్పపువ్వు చెట్టునే దైవంగా భావిస్తున్న ఆదివాసీలు. అక్కడ పూజలు చేశాకే శుభకార్యాలు ప్రారంభం. వేసవిలో అడవి తల్లి బిడ్డలకు ఉపాధినిస్తున్న ఇప్ప పువ్వు. అడవి తల్లినే నమ్ముకుని జీవనం కొనసాగిస్తున్న ఆదివాసీ గిరిజనులకు ఇప్పపువ్వు వరంగా మారింది. వారి జీవన సంస్కృతిలో ఇప్పపువ్వు చెట్టు ఓ భాగమైపోయింది. కొండ ప్రాంతాల్లో విరివిగా పెరిగే ఈ చెట్లు అడవి బిడ్డలకు ఆదరువుగా మారాయి. ఇప్ప చెట్టును నమ్ముకుని పువ్వులు అమ్ముకుంటూ ఆదివాసీ బిడ్డలు కాలం వెళ్లదీస్తున్నారు. వందల ఏళ్లుగా ఇప్ప చెట్టు గిరిజనుల పాలిట కల్పవల్లిగా మారింది. రాజ్గోండ్, కొల్లాం, ప్రధాన్, చెంచు, లంబాడా తెగలవారు తాము జరుపుకునే పండుగ సంబరాలకు ఇప్ప పువ్వు నైవేద్యాలను దేవుళ్లకు పలహారంగా అందించడం ఆనవాయితీగా వస్తుంది. తమ వారసత్వాన్ని కొనసాగిస్తున్నామంటూ చెప్పుకొస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పరిధిలోని ఆదివాసీ గిరిజనులకు ఇప్ప పువ్వు వేసవిలో ఉపాధిగా నిలుస్తుంది. ఈ సీజన్ వచ్చింది అంటే ఎక్కడ చూసినా పిల్లా పెద్దలు ముసలి ముతక వాళ్ళు ఎవరికి వాళ్ళు ఈ ఇప్ప పూలు సేకరించే పనిలో ఉంటారు. ఎన్ని పనులు ఉన్నా కానీ వాటిని వదిలేసి ఉదయం ఐదు గంటలకి అడవి బాట పడతారు. ఈ నెలలో ఇప్ప చెట్లు కొత్తదనంతో కనిపిస్తాయి. ప్రతి చెట్టు పూతతో ఉంటుంది. వేకువ జామున ఇప్ప పూత నేలరాలుతుంది. రాలిన ఇప్ప పూలను ఆదివాసీలు సేకరించి తమ ఇళ్లకు తీసుకువచ్చి ఎండబెట్టి వాటితో పౌష్టికాహారం తయారు చేసుకుంటారు. మరికొంతమంది ఇప్పపూలు అమ్ముకొని ఉపాధి పొందుతారు.
చెట్టు అనేది మా ఆదివాసులలో అది ఒక గ్రామ దేవతగా ఊర్లో జనాలందరూ పూజిస్తారు దాన్ని. ఇప్పుడు ఇప్ప పువ్వు సీజన్ అనేది స్టార్ట్ అయ్యింది. పువ్వు పడిపోయి అంటే రాలిపోయిన తర్వాత ఇప్పుడు పువ్వు ఏమో సారకు పనిచేస్తుంది. గుడ్లు కానీ మేకలు కానీ దెబ్బలు తగిలినా కానీ దానితోనే మా వాళ్ళంతా మందు కలిపిస్తారు. నూనె కూడా ఈ ఇప్ప బద్దతోనే మామూలు యూజ్ చేసుకుంటారు.
ఇప్పపూలతో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని, ఇది తమ పూర్వీకుల దగ్గర నుంచి ఒక ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఇప్ప పువ్వు చెట్టుకు పూజలు చేయడంతోనే శుభకార్యాలు మొదలు పెడతారని ఈ ఆదివాసీ బిడ్డలు చెబుతున్నారు. ఇప్ప చెట్టు దగ్గరకు వెళ్లి మొక్కులు తీర్చుకొని పనులు ప్రారంభిస్తే అంతా మంచే జరుగుతుందన్నది ఆదివాసీల ప్రగాఢ విశ్వాసం. ఇప్ప పువ్వును తమ ఇళ్లల్లోకి తీసుకువెళ్లి ఇంటి ఆవరణలో వాటిని ఎండబెట్టి వాటితో ఆదివాసీలు పిండి వంటకాలను తయారు చేసుకుని పౌష్టికాహారంగా తీసుకుంటారు. దీనిని తినడం వల్ల ఆదివాసీలు దృఢంగా ఉంటారు. మరికొందరు ఈ పూలను ఇతర వ్యాపారులకు, జీసీసీ వారికి అమ్ముకొని ఎంతో ఉపాధి పొందుతారు. ఇప్ప పువ్వుతో కొంతమంది ఇళ్లల్లో స్వచ్ఛమైన సారాను తయారు చేసుకుని తాగుతూ ఉంటారు. ఇప్ప పువ్వును ఏపుకొని తినడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలైనా తగ్గిపోతాయని చెబుతున్నారు. ఇప్ప పువ్వు ఎండిపోయిన తర్వాత రోట్లో వేసి దంచితే వచ్చే పొడి పంచదార కన్నా తీయగా ఉంటుందని, నాటు సారా కంటే ఇప్ప పువ్వు సారా సేవిస్తే ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని, దీనికి ఎంతో డిమాండ్ ఉందని చెబుతున్నారు. ఇప్ప పువ్వును గిరిజన సహకార సంఘాలకు అమ్మి ఉపాధి పొందుతున్నారు. ఇప్ప బద్ద నుంచి నూనెను తీస్తారు. దీన్ని వారి ఇంటి అవసరాలకు వాడుకుంటారు. ఇక ఇప్ప బద్ద పువ్వు రాలిన తర్వాత వస్తుంది. ఈ నూనెతో ఎంతో ఆరోగ్యంగా ఉండడమే కాదు, అనారోగ్య సమస్యలకు దూరంగా ఉంటామని చెబుతున్నారు. ఆయా చుట్టుపక్కల గ్రామాల పెద్దలు కూడా వంటలకు వాడతారని అంటున్నారు.
ఇప్ప పువ్వు ఆరబెట్టి తినటానికి, సారగాయటానికి, పెళ్లికు పంచను కార్యక్రమాలు ఉన్నప్పుడు మాకు ఉపయోగపడుతుంది ఇది. ఆ బీర్లు కోటలు అవి కాకుండా ఇవే మొత్తం మన చేతి మీదే తయారు చేసింది. జబ్బులు గిబ్బులు రాకుండా మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్పి మేము తినటానికి చాలా పెద్ద పెద్ద మనుషులు కూడా తీసుకెళ్ళి తినటానికి అరవై డెబ్బై రూపాయలు కేజీ అమ్ముతారు.
అది తింటేనే మాకు మంచి గురుసు ఉంటుంది, ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది మాకు.
ఇక చివరికి నూనె అనంతరం వచ్చే ఇప్ప చెక్కను చేపల చెరువులో చేపల మందులు తయారీకి ఉపయోగిస్తారు. ఇక ఎండిపోయిన ఇప్ప పువ్వులను ప్రసాదంగా భద్రాచలం పర్ణశాల దేవాలయం వద్ద అమ్మడం జరుగుతుంది. ఇప్ప పూల నుంచి ప్రయోగాత్మకంగా లడ్డూలు తయారు చేస్తున్నారని, అవి రుచిగా ఉండడంతో వాటికి మంచి డిమాండ్ కూడా పెరిగిందని ఇక్కడి ప్రజలు అంటున్నారు. ఇప్ప కుడుములు, ఇప్ప జొన్న రొట్టె, ఇప్ప పూల గోంగూర, ఇప్ప పూల మసాలా, ఇప్ప సత్తుపిండి, ఇప్ప లడ్డూలు, ఇప్ప జంతికలు, ఇప్ప మురుకులు అనేక రకాల వంటకాలు చేస్తూ ఉంటారు. ఇప్ప పూలతో చేసే వంటకాల రుచి తినేవారికి పసందుగా ఉంటుంది. ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే కాదు, తెలంగాణ, ఏపీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, గుజరాత్, మధ్యప్రదేశ్ అటవీ ప్రాంతాల్లో ఇప్ప చెట్లు విరివిగా ఉంటాయి. ఇప్ప చెట్టు పదిహేను నుంచి ఇరవై మీటర్ల ఎత్తు పెరుగుతుంది. ఏడాదికి ఒక్కో ఇప్ప చెట్టు నుంచి ఎనభై కేజీల వరకు ఇప్ప విత్తనాల దిగుబడి వస్తుంది. అదే పూలైతే నూట యాభై కేజీల వరకు ఒక్కో చెట్టు నుంచి లభిస్తాయి. అయితే ఇప్పపూల సేకరణ అంత ఈజీ కాదు. ఇవి సేకరించే సందర్భంలో కొన్ని దఫాలుగా ఆదివాసీలు జంతువుల బారిన పడతారు. ప్రాణానికి ముప్పు ఏర్పడే పరిస్థితులు కూడా తలెత్తుతాయని చెప్తున్నారు. పూర్వకాలంలో ఇప్ప చెట్లు విరివిగా ఉండేవి. కాలక్రమేణా ప్రస్తుతం ఇప్ప పువ్వు చెట్ల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. అటవీ శాఖ అధికారులు అడవుల్లో ఇప్ప చెట్ల సంఖ్యను పెంచే దిశగా కృషి చేస్తే ఆదివాసీల ఆనవాయితీని రక్షించడమే కాక వారి సాంస్కృతిక జీవన విధానాన్ని రక్షించిన వారవుతారు. మార్కెట్లో ఇప్ప పువ్వులకు గిట్టుబాటు ధర లభించకపోవడం ఆదివాసీలకు సవాలుగా ఉంది. ఇక మధ్యవర్తుల కారణంగా లాభాలు తగ్గుతున్నాయని ఆదివాసీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.